ఈ వీడియోలో ఉన్న ప్రశ్నలన్నిటిలో మీరు ఎన్ని ప్రశ్నలకు జవాబు చెప్పగలిగారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్రహాము భార్య పేరు ఏమిటి? ఏ హాగరు, B Martha, C Sarah, D Ruth. Correct answer is Sarah. రెండవ ప్రశ్న, దేవుడు నోవహుతో చేసిన నిబంధనకు దేనిని గుర్తుగా ఉంచాడు? ఏ నక్షత్రము, బి ధనుస్సు, సి మేఘము, డి ధనధాన్యాలు. కరెక్ట్ ఆన్సర్ is ధనస్సు. మూడవ ప్రశ్న, నోవా నౌకలో మొత్తము ఎంతమంది ఉన్నారు? ఏ ఇద్దరు, బి ఆరుగురు, సి ఎనమండుగురు, డి 12 మంది. కరెక్ట్ ఆన్సర్ is ఎనమండుగురు. నాలుగవ ప్రశ్న, కయీను ఎవరిని చంపాడు? ఏ తండ్రిని, బి స్నేహితుడిని, సి సోదరుణ్ణి, డి ఎవరిని కాదు. కరెక్ట్ ఆన్సర్ is సోదరుణ్ణి. ఐదవ ప్రశ్న, దేవుడు మొదటి దినమున ఏమి సృష్టించాడు? ఏ భూమిని, బి మనిషిని, సి వెలుగును, డి జలాలను. కరెక్ట్ ఆన్సర్ is C వెలుగును. Thanks for watching.